హాయ్ అండి, సింపుల్గా 5 నిమిషాలు పులిహోర చేసుకోవడం ఎలాగో చెప్తా అండి. చాలా సింపుల్ అండి. చింతపండు అక్కర్లేదు, నిమ్మకాయ అక్కర్లేదు, ఆమ్చూరు పౌడరు, బెల్లం, ఉప్పు అండి. ఇవి గ్యాస్ మీద వేడి నీళ్ళు పెట్టుకునండి. అది మరిగేటప్పుడు ఆమ్చూరు పౌడర్ అందులో వేసుకుని పేస్ట్లాగా ఉడకబెట్టుకోవాలండి. ఉడికేటప్పుడు బెల్లం, ఉప్పు వేసుకోవాలండి. మనకి ఎంత కావాలంటే అంత, మనం చేసిన రైస్ని బట్టి క్వాంటిటీలు మనం తీసుకోవాలండి. బెల్లం ఉప్పు వేసి అది కరగబెట్టి బాగా అది ఒక నిమిషం ఉడికిపోద్దండి. ఉడకబెట్టేసుకునండి. కొంచెం పక్కన ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అది పక్కన పెట్టుకుని రైస్ కండి ఫస్ట్ నూనె పసుపు అప్లై చేసుకోవాలి. నూనె పసుపు అప్లై చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ బాగా చిక్కబడిపోయిందని కొంచెం వాటర్ కలిపానండి. కొంచెం ఉడికిన తర్వాత బెల్లం కరిగిపోయి సాల్ట్ అది కరిగిపోయి ఉడికిపోయి ఇది ఉడికిపోయిన తర్వాత పేస్ట్ తయారైన తర్వాత దీన్ని ఒక నిమిషం పక్కన పెట్టుకునండి. కొంచెం చల్లారుద్ది. అప్పుడు అన్నానికి పట్టించుకోవాలండి. పసుపు రాసి పెట్టుకున్న అన్నం ఉంది కదండి, ఆ పసుపు రాసి పెట్టుకున్న అన్నానికి పట్టించుకోవాలి. మనకి చింతపండు అవసరం లేదండి, నిమ్మకాయ అవసరం లేదు. ఇదే పులుపుగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండు పులిహోర లాగే ఉంటుందండి. నిమ్మకాయ పులిహోర అంటే టేస్ట్ వేరే అవుతుంది, కానీ చింతపండు పులిహోర టేస్ట్ వస్తుందండి. అన్నానికి పసుపు రాసుకున్న తర్వాత ఈ పేస్ట్ కూడా అలాగే పట్టించుకోవాలండి. బాగా కలిసేలాగా పట్టించుకుని పులిహోర తాలింపు వేసుకోవడానికి మీకు తెలుసు కదండి. పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, గుళ్ళు ఇవన్నీ వేసుకున్నాం కదండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, ఇంగువ ఇవన్నీ వేసుకునండి. వేపుకుని ఈ పోపుని ఇది పేస్ట్ కలిపిన అన్నంలోకి కలిపేసుకుంటే రెడీ అయిపోద్దండి. పులిహోర రెడీ అయిపోద్ది. ఎప్పుడైనా పిల్లలకి అర్జెంటుగా అప్పటికప్పుడు బాక్స్లో పెట్టాలని ఈజీగా అయిపోద్దండి. అంటే ఆమ్చూరు పౌడర్ మీకు ఎక్కడైనా కిరాణా షాపులో దొరుకుద్దండి. ఇది చింతపండు కంటే కూడా ఇది చాలా మంచిదండి. మనం కూడా వేసవకాలంలో మామిడికాయలు దొరికినప్పుడు చేసుకోవచ్చండి. మామిడికాయ, పచ్చి మామిడికాయలు నిల్వ పెట్టలేం కదండి. ఇలా పౌడర్ చేసుకుని నిల్వ పెట్టుకుంటే సంవత్సరం అయినా అలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది, కూరలో వాడుకోవచ్చు. Thanks for watching. మీరు ట్రై చేయండి.